హలో ఆల్, ఈరోజు వీడియోలో మనం రోజు వండుకునే వంటల్లో రుచి మరియు ఫ్లేవర్ కోసం వేసుకునే కరివేపాకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది అని తెలిసినా కూడా అన్నం తినేటప్పుడు ఏరి పారేసే కరివేపాకును ఎంతో రుచికరమైన ఎంతో హెల్తీగా కాకరకాయ కరివేపాకు పల్లీల కారం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. రోజు చాలా కష్టపడుతున్నాను, అర్థం చేసుకోండి, అందరు చూసి వెళ్ళిపోతున్నారు. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో తగినంత ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. అందులో ఫ్రెష్గా కరివేపాకు వేసుకొని క్రిస్పీగా వేయించుకోవాలి. ఆయిల్ ఏమాత్రం చల్లగా ఉన్నా కానీ ఈ కరివేపాకు ఆయిల్ అంతా బాగా పీల్చేసుకుంటుంది. ఇలా క్రిస్పీగా వేయించుకున్న వీటిని పక్కన ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇంకా అదే ఆయిల్లో శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న కాకరకాయలు వేసుకోవాలి. నేనైతే హాఫ్ కిలో తీసుకున్నాను. ఈ కాకరకాయలు రక్తపోటును తగ్గిస్తుంది, ఆకలిని, రోగనిరోధ రోగనిరోధక శక్తిని పెంచుతుంది, కడుపులోని నులి పురుగులను నాశనం చేస్తుంది, అలాగే చర్మ సంబంధిత వ్యాధులను దూరం చేస్తుంది. ఈ కాకరకాయలు మంచి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కాకరకాయలు ఎప్పుడైనా సరే ఆయిల్ ఎక్కువ పీల్చుకోదు, తక్కువగానే పీల్చుకుంటుంది. ఇది వేరొక ప్లేట్లో వేసుకొని ఇలా బాగా పిసుక్కోవడం వల్ల రోకల్ బండ్లో తొందరగా నలుగుతాయి, టైం అనేది ఎక్కువ పట్టదు. ఇంకా ఈ కరివేపాకు ఇలా గిన్నెలో వేసుకొని ఇవి కూడా బాగా చేత్తో పిసుక్కోవాలి. ఇలా చేత్తో పిసుక్కోలేని వాళ్ళు మిక్సీ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఈ కరివేపాకు కూరలో మంచి ఫ్లేవర్ ఇవ్వడంతో పాటు కంటి చూపు పెరగడానికి, శరీరంలోని మలినాలను పోగొట్టి జుట్టు కుదుళ్ళని ఆరోగ్యంగా ఉంచడానికి, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. అద్భుతమైన రెసిపీ అన్నమాట ఇది. ఇంకా పక్కన పెట్టుకొని కావాల్సినంత పల్లీలు తీసుకోవాలి. కడాయిలో మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగాయా లేదా అని ఇలా చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది. ఇంకా ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత రోకల్ బండ్లో వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. తినే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇంకా రెండు రెమ్మల వెల్లుల్లి వేసుకోవాలి. ఇదంతా వేసుకొని ఇలా బరకగా గ్రే దంచుకోవాలి. మిక్సీలో వేసుకుంటే అంతగా బాగోదు. ఇదంతా ఇలా దంచుకున్న తర్వాత ఉప్పు కారం అయినా తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ కాకరకాయలు ఇందులో వేసుకొని ఇలా దంచుకోవాలి స్మూత్గా. ఇలా అంతా దంచుకున్న తర్వాత చూసారు కదా, ఇలా బరక బరకగా ఉంటే తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా చాలా బాగుంటుంది. ఇంకా పక్కన పిసికి పిసికి పెట్టుకున్న ఈ కరివేపాకు వేసుకోవాలి. ఇదంతా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఉప్పు కారం ఎంత తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతేనండి, వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. చాలా కష్టపడుతున్నాను, అర్థం చేసుకోండి.